శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. ఇప్పుడు మనము వైశాఖ మాసం ఈ ఏకాదశి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే అపర ఏకాదశి అంటాం. ఈ అపర ఏకాదశికి అపార సంపద ఇచ్చే శక్తి ఉన్నది. ఆ తరువాత ఈ ఏకాదశికి సమస్త పాపాలను నశింపజేసే మహత్తర శక్తి కూడా ఉన్నది. ధర్మరాజుల వారు శ్రీకృష్ణ భగవానుల వారిని ఈ యొక్క ఏకాదశి గురించి, ఈ యొక్క ఏకాదశి మహాత్మ్యాన్ని తెలియజేయమని అడిగినప్పుడు శ్రీకృష్ణుల వారే స్వయంగా ఈ విధంగా చెప్పారు. ఈ ఏకాదశి పాటిస్తే అనంతమైన పుణ్యాన్ని ప్రసాదించి సమస్త రకాలైన పాపాలను నశింపజేస్తుంది. అందులో బ్రాహ్మణ హత్య, గోహత్య, భ్రూణ హత్య, పరనింద, అసత్యవాదం, అక్రమ సంబంధాలు, తప్పుడు సాక్ష్యాలు చెప్పడం, డంబములు చెప్పుకోవడం అంటే వారి గురించి వారు ఎక్కువగా చెప్పుకోవడం, ఆ తర్వాత డబ్బు కొరకు వేదాలను పఠించడం లేదా బోధించడం, ఆ తర్వాత అసత్యాలను చెప్పటం, స్వంత శాస్త్ర కల్పనం వంటి ఘోరమైన పాపాలు, ఇటువంటి పాపాలన్నీ ఈ ఒక్క ఏకాదశి వ్రతపాలనతో నశించిపోతాయి. యుద్ధరంగం నుండి పారిపోయే జవానులు కానీ లేదా క్షత్రియులు కానీ నరకంలోకి పోతారు. అటువంటి వ్యక్తినైనా ఈ ఏకాదశి ఉద్ధరిస్తుంది. ఆ తరువాత గురుదూషణ ఎవరైనా చేస్తే అందుకు ప్రాయశ్చిత్తమే లేదు. కానీ ఈ ఏ ఈ ఒక్క ఏకాదశిని నియమ నిబంధనలతో పాటిస్తే ఖచ్చితంగా ఆ గురుదూషణ పాపం కూడా సమసిపోతుంది. గురుదూషణ పాపం చాలా భయంకరమైనది. ఇది ఒక్క గురువు మాత్రమే నిన్ను ఉద్ధరించగలుగుతాడు. కానీ ఈ యొక్క ఏకాదశి, అపర ఏకాదశి అటువంటి పాపాన్నైనా పారద్రోలుతుంది. ఇంకా చాలా ప్రయోజనాలే ఉన్నాయి. కాశీలో శివరాత్రి వ్రతాన్ని పాటించిన ఫలితం, గయలో విష్ణు పాదాల చెంత పిండ ప్రదానం చేసిన ఫలితం, ఆ తరువాత పుష్యమాసంలో సూర్యుడు మకర సంక్రమణం చేసే సమయంలో ప్రయాగలో స్నానం చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం వస్తుంది. అలాగే కార్తీక మాసంలో పుష్కర తీర్థం మనకు రాజస్థాన్లో ఉన్నది ఇది. ఈ పుష్కర తీర్థంలో ముమ్మార్లు అంటే మూడు సార్లు స్నానం చేస్తే ఏ ఫలితం వస్తుందో ఈ ఒక్క ఏకాదశి పాలన చేయడం వల్ల, ఈ ఒక్క ఏకాదశి నియమ నిబంధనలను పాటించడం వల్ల వస్తుంది. ఆ తరువాత గురువు సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమీ నదిలో నియమ నిబంధనలతో స్నానం చేసి, అంటే సంకల్పము మంత్ర స్నానము చేసి ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం ఈ ఒక్క ఏకాదశి పాటించడం వల్ల వస్తుంది. అలాగే కుంభమేళ అంటే ఏ నదికైనా పుష్కరాలు వస్తాయి కదా, అది కుంభమేళ అంటాం. అలాగే ఆ పుష్కర సమయంలో కేదారనాథ క్షేత్ర దర్శన ఫలితం అంటే ఎప్పుడైతే పుష్కరాలు వస్తాయో అప్పుడు కేదారనాథ క్షేత్రం దర్శించిన ఫలితం మీ ఖాతాలోకి వస్తుంది. అలాగే బద్రీనాథ్ బద్రీనాథ్ క్షేత్రం దర్శించిన దర్శించి మరియు అక్కడ ఏ ఏ పూజలైతే చేయగలుగుతామో ఆ పూజలన్నీ చేసిన ఫలితం కూడా వస్తుంది. అలాగే కురుక్షేత్రంలో సూర్యగ్రహణ సమయంలో స్నానమాచరించడం, ఆ తర్వాత అక్కడ గుర్రాలు, గోవులు, ఏనుగులు మరియు ఎంత వీలైతే అంత సువర్ణం అంటే బంగారం మరియు భూమి కూడా దానమిచ్చిన ఫలితం కూడా మీకు మీ ఖాతాలోకి వస్తుంది. ఇవి మీకు ఎన్నెన్ని ఫలితాలు ఇస్తుందో చెప్ చూడండి. ఒక్క అపర ఏకాదశి పాలన వ్రత పాలన చే ఇన్ని ఫలితాలు రాబోతున్నాయి. కాబట్టి మీరెవ్వరును ఆలస్యం చేయక ఈ అపర ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా పాటించండి మరియు ఈ ఫలితాలన్నీ తెచ్చుకోండి. ఈ ఏకాదశి రోజున మీరు విష్ణుమూర్తిని త్రివిక్రమ రూపంలో ఆరాధించండి. అప్పుడు మీకు సర్వమంగళమైన వైకుంఠమే పొందుతారు. ఈ ఏకాదశి మహాత్మ్యాన్ని వినేవాడు, చెప్పేవాడు, చదివేవాడు సర్వ పాప విముక్తులవుతారు. కాబట్టి మీకు వీలైతే ఇంకొకరికి ఎవరికైనా ఈ యొక్క ఏకాదశి మహాత్మ్యాన్ని తెలియజెప్పండి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ్.